Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు chinthapandu pachadi ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. చాలా చాలా బాగుంటుంది పచ్చడి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక కళాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే మీ స్పైసీనెస్కి తగినట్టు ఒక 20 వరకు ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోవాలి. అలాగే 4 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకొని ఈ ఎండుమిరపకాయలని దోరగా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత రాళ్ళ ఉప్పును వేసుకొని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ముందే మనం ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నానబెట్టుకున్నాను. ఆ చింతపండుని కూడా వేసుకోవాలి. వేసుకొని చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కూడా కొంచెం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక 8 వరకు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కొంచెం చింతపండు నీళ్లు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయని కూడా వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా జస్ట్ పల్స్ ఇవ్వాలండి. 2 సార్లు మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఆపి ఆపి మిక్సీ వేసుకుంటే ఇలా ఉల్లిపాయలు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి. అంతేనండి, chinthapandu pachadi అయితే రెడీ అయిపోయింది. మీకు జ్వరం కానీ జలుబు చేసినప్పుడు ఈ పచ్చడిని వేసుకొని తినండి, టేస్ట్ అదిరిపోతుంది. కారం కారంగా పుల్ల పుల్లగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.